ఉపాధి హామీ పథకంపై పేరు మార్పుపై కాంగ్రెస్ అనవసర రాద్ధాంతం చేస్తోందని BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్రావు మండిపడ్డారు. కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో BJP రాష్ట్ర కార్యాలయంలో వీబీజీ రామ్జీ చట్టంపై నిర్వహించిన వర్క్షాప్లో ఆయన పాల్గొన్నారు. దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లే సంస్కరణల్లో భాగంగానే వీబీజీ రామ్జీ పథకాన్ని తీసుకొచ్చామని స్పష్టం చేశారు. అవినీతి చేసేందుకే ఆ చట్టాన్ని కాంగ్రెస్ వ్యతిరేకిస్తోందని ఆరోపించారు. గ్రామ గ్రామాన తిరిగి హస్తం పార్టీ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని శ్రేణులకు రామచంద్రరావు పిలుపునిచ్చారు.
రేవంత్ రెడ్డి గారు BJP ప్రభుత్వం తీసుకొచ్చి ప్రతిదాన్ని వ్యతిరేకించడం అనేది మంచిది కాదు. మీకు నలభై శాతం మీ స్టేట్ గవర్నమెంట్ దాంట్లో కాంట్రిబ్యూట్ చేయాలి. ఎస్, తప్పేముంది దాంట్లో? మీరు ఇస్తున్నది ఎవరికి? చివరికి బీద వాళ్ళకే కదా, రైతులకే కదా. మీ అకౌంటబిలిటీ ఉంటుంది కదా. మేము ఇయ్యము, మీరే ఇవ్వండి, మీరు ఇచ్చిన డబ్బులు మేము తినేస్తాం, ప్రజలకు మాత్రం ఇవ్వం అనే ఆలోచన కాంగ్రెస్ పార్టీది. ఏదో మహాత్మా గాంధీ పేరు తీసేసిన అంటున్నారు. మహాత్మా గాంధీ పేరు ఏంది? ఇక్కడ రాముడి పేరు ఉంది కదా. మహాత్మా గాంధీ పేరు మనం ఏం మార్చలే. చాలా స్కీమ్స్ ఇంకా మహాత్మా గాంధీ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీయే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఇక్కడ పెట్టారు, ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ పెడతారు, ఇందిరాగాంధీ స్టేడియం పెడతారు. మహాత్మా గాంధీ ఇక్కడ పెట్టారా మీరు? అప్పుడు మాత్రం లేదు. ఇప్పుడు ఒకసారి మాత్రం దాన్ని మార్చినందుకు ఇంత రాద్ధాంతం చేస్తా ఉన్నారు.